విజ్జుబాయ్ ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. కులాల మతాల ముసుగులో ఎవడెవడైతే దొంగలు ఉంటారో ఆ దొంగలందరినీ ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఈయన సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటాడు. అది ముస్లిం అని లేదు, క్రైస్తవుడు అని లేదు, హిందూ అని లేదు. అంటే అది కూడా మంచిదే కదా, ఎందుకంటే ఎప్పటికప్పుడు తప్పులను ఎండగట్టి సోషల్ మీడియాలో మనం మనం మన మనవంతుగా మనవంతు బాధ్యతగా ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండాలి. తప్పులు సొసైటీలో జరిగేటువంటి తప్పులను మనం కూడా ఖండించాలి. ఈయన ద్వారా కొవ్వూరు నియోజకవర్గం కదన్నా, కొవ్వూరు నియోజకవర్గ తాళ్లపూడి గ్రామం.
యా
ఈ కొవ్వూరు నియోజకవర్గం, తాళ్లపూడి గ్రామం, ఈ రెండు బాగా మైండ్లో పెట్టుకోండి. ఎందుకు ఇంత పర్టికులర్గా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి గ్రామం అని ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒక స్టోరీ ఉంది, అది ఆయన మాటల్లో చెప్పించే ప్రయత్నం చేస్తాను. అన్న నమస్తే, ఎట్లా ఉన్నారన్న?
నమస్తే. అంతా హ్యాపీ, అంతా హ్యాపీ.
అంత హ్యాపీయా? ప్రస్తుతం ఏం చేస్తారన్న మీరు?
నేను lorry driver.
Lorry driver, common man.
Yeah, common man.
ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
సో ఏమీ లేవు,
ఏం లేవు. ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు కష్టపడి హ్యాపీగా.
కష్టపడి సంపాదించుకుని హ్యాపీగా ఉంటాను. భార్య బిడ్డలను చక్కగా పోషించుకుంటూ ఉంటాను.
మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారు?
నాకు దేవుళ్ళతో పని లేదు, నా కష్టాన్ని కష్టాన్నే నమ్ముతాను.
పని లేదు, అంతే. అంటే హిందూ దేవుళ్ళు కానీ క్రైస్తవ దేవుళ్ళు కానీ ముస్లిం ఏం లేదు.
అలాంటిదేం లేదు, అస్సలు అలాంటిదేం లేదు, ఏం లేదు, గౌరవిస్తాను అంతే.
అంటే గౌరవిస్తారు, అందరి దేవుడిని గౌరవిస్తారు, అన్ని మతాల వారిని గౌరవిస్తారు.
ఎస్ ఎస్ అంతే. అవును,
అంటే నాస్తికుడు అని చెప్పొచ్చా మిమ్మల్ని?
ఇంచుమించు అనుకోవచ్చు. But I'm an Indian.
Indian సార్.
ఒక భారతీయుడిగా నేను మీరు పూజించే దేవుడైనా ఆయన పూజించే ప్రతి ఒక్కరు కూడా నేను గౌరవించాల్సిన బాధ్యత నాకు ఉంది, రెస్పాన్సిబిలిటీ. బట్ విమర్శించే హక్కు నాకు లేదు. బట్ ఇందులో ఉన్న ఆయా మతాల పేర్లు చెప్పుకొని ఆయా దేవుళ్ళని అడ్డం పెట్టుకొని బ్రతికే కొంతమంది సన్నాసుల కోసం మాట్లాడడానికి నిర్భయంగా మాట్లాడతాను, ఎలాంటి భయం లేదు.
భయం లేదు, నిజాన్ని నిర్భయంగా చెప్పేస్తారు.
అది క్రైస్తవుడు కానీ ముస్లిం కానీ హిందూ కానీ ఎవడైనా ఆ మతాల పేరు పెట్టుకొని చేసే ఆ ఆ దాడులు కానీ ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ చేసే పోరంబోగుల కోసం ధైర్యంగా మాట్లాడతాను, నాకు ఎలాంటి భయం లేదు.
క్రైస్తవంలో దొంగ పాస్టర్లు ఉన్నారంటే ఉన్నారా?
ఎస్, ఖచ్చితంగా ముమ్మాటికి ముమ్మాటికి ఉన్నారు,
ఉన్నారు. అలానే హిందుత్వంలో కూడా కొంతమంది దొంగలు ఉన్నారా?
ఉన్మాదులు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు,
ఉన్నారు. అలానే ముస్లింలో కూడా ముతావల్లీలు దొంగలు ఉన్నారు, ఒప్పుకోవాల్సిందే.
ఖచ్చితంగా ఉన్నారు. వీళ్ళు ఏ రకంగా ఉన్నారో కూడా ఖచ్చితంగా నేను చెప్పగలను.
చెప్పండి.
సో మొట్టమొదటిగా మనం క్రైస్తవ్యంలోకి వెళ్దాం. చాలామంది పాస్టర్స్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు, ఇంకా వాళ్ళ దగ్గర నుండి కింద నుండి అలా వెళ్తే చాలా చాలా స్టేజెస్ ఉంటాయి. వీళ్ళలో చాలామంది కూడా ప్రజలతో పని లేదు, వీళ్ళకి ప్రజల డబ్బుతో మాత్రమే పని, వాళ్ళ విశ్వాసాలతో పని లేదు. వాళ్ళ విశ్వాసంతో వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఆర్థిక ఇబ్బందులు అంటే వాళ్ళు ఎకనామికల్గా ఎలా ఉన్నారు అనేది కూడా వీళ్ళకి అనవసరం, వీళ్ళకి కావాల్సింది మనీ. సో ఈ రకమైనటువంటి పాస్టర్లు దొంగలనే నేను చెప్తాను. రెండవది, సో ఎక్కడ దాకా ఎందుకు, ఒక మణిపూర్ కానీ, ఒక మణిపూర్లో జరిగింది కానీ, తర్వాత మేఘాలయలో కానీ, షిల్లాంగ్లో జరిగినటువంటి దాడులు కానీ, సో రీసెంట్గా ఇదిగో నిన్న జరిగిన ఆ పగడాల ప్రవీణ్ కుమార్ గారు అనే ఒక ఒక క్రైస్తవ పాస్టర్ గారి మీద జరిగినటువంటి భయంకరమైనటువంటి ఇది కానీ దీంట్లో
పాస్టర్ పాస్టర్ని అన్న మీరు అంటే పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి పేరు చెప్పారు, ఎత్తారు కాబట్టి ఒక ప్రశ్న అడుగుతానన్న.
యా
మీది రాజమండ్రి కదా, అంటే సరౌండింగ్సే కదా, అక్కడే కదా, దగ్గరగా అక్కడే కదా.
యా తప్పకుండా అక్కడే దగ్గరే మాది కొవ్వూరు నియోజకవర్గం. యా
అంటే చాలా మంది అది ఆయనది మర్డర్ చేశారని అంటున్నారు. అంటే మీకున్నటువంటి ఆ లోకల్ పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత, లేకపోతే మీరు అంటే చాలా మంది స్పాట్లోకి వెళ్ళారు,
తప్పకుండా నేను కూడా వెళ్ళాను, స్పాట్లోకి వెళ్ళాను. ఎస్, నేను కూడా స్పాట్లోకి వెళ్ళాను. అక్కడ ఉన్న అంటే ఈ రోజు పరిస్థితి రాత్రి నిన్నటి నిన్నటి నుండి ఈ రోజు వరకు కూడా కనీసం అడుగు తీసి అడుగేయలేనటువంటి జనాభా ఉన్నారు అక్కడ ఉన్నారు.
ఉన్నారు,
అంటే అది ఆయన యొక్క మంచితనం అయి ఉండాలి ఖచ్చితంగా. ఆయన అంటే ఆయన గురించి తెలుసుకుంటే కొన్ని విషయాలు ఇంచుమించు ఒక ఇరవై వేల మందికి ఆయన పిల్లల్ని చదివించడం కానీ వాళ్ళని ఆర్థికంగా ఇది కావడం కానీ చేస్తున్నారు అని అంటే ఆ వ్యక్తిని the గ్రేట్ అని చెప్పుకోవాలి, ఆ గ్రేట్ అని చెప్పుకోవాలి.
చదివి చదివిస్తున్నాడు. అవును, మంచి విషయమే, మంచి విషయమే. ఎందుకంటే ఈరోజు కడుపును పుట్టిన బిడ్డలను కూడా చంపేస్తున్నారు, చంపేస్తున్నారు, రోడ్డు మీద వదిలేస్తున్నారు.
ఎస్ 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 అవును, వదిలేస్తున్నారు
అట్లాంటిది ఎవరికో పుట్టినటువంటి పిల్లల్ని అంతమందిని చదివించడం, వాళ్ళకి అన్నం పెట్టడం అంటే మామూలు విషయం కాదు.
అంతే కదా. అది
అయితే నిజంగానే అంటే మీరు రాజమండ్రి వాసిగా, కొవ్వూరు నియోజకవర్గ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా మీరు కూడా స్పాట్లోకి వెళ్ళాను అంటున్నారు.
వెళ్ళాను.
అది చూసిన తర్వాత మీ మనసులో కలిగినటువంటి ఆలోచన ఏంటి?
నైంటీ పర్సెంట్ నాకు కూడా అది హత్య అని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను.
మీరు కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు.
అక్కడికి ఎంతోమంది మేధావులు అంటే అడ్వకేట్స్ వచ్చారు, చాలామంది రాజకీయవేత్తలు వచ్చారు, చాలామంది కామన్ పీపుల్స్ వచ్చారు, చాలామంది అంటే లెక్కలేనంత జనాభా వచ్చారు. వాళ్ళ మైండ్లో కూడా నిన్న రూఢిగా చెప్పేది ఏంటంటే ఇది హత్యే అని పక్కా.
ఇది హత్య అంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరి పేర్లైనా అనుమానాలుగా వ్యతిరేకిస్తున్నారు, లేకపోతే ఇది బీజేపీ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారా, లేకపోతే ముస్లిం ఆయన ఒక షమీ గారు అని ఒక ఆయన సవాల్ చేసి నిన్ను లేపేస్తాం, నీ నాలుగు కోస్తాం అని చెప్పారు కదా.
అది ఇంతవరకు రాలేదు. సో బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటే అది వీడియో చూశాను బ్రదర్ నేను కూడా. అయితే అది ఎంతవరకు నిజం అనేది అది ఖచ్చితంగా చట్టం నుండే తెలుసుకోవాల్సిన విషయం. మనం
పోలీసు వారు అంటే నిర్భయంగా అంటే ముమ్మాటికి అది హత్యగా తేలుస్తారా లేకపోతే యాక్సిడెంట్గా తేలుస్తారా?
ఖచ్చితంగా హత్య అని నేను నమ్ముతున్నా. అంటే పోలీస్ వారు ఆ ఇన్వెస్టిగేషన్లో కూడా ఖచ్చితంగా అది హత్య అని వస్తుంది పక్కా.
నమ్ముతున్నారు, వస్తుంది. అసలు అంత దారుణంగా చంపాల్సిన పరిస్థితి ఏంటన్నా అసలు ఒక మనిషిని అంత దారుణంగా అంత చంపాల్సినంత అవసరం ఏంటి అసలు?
ఉన్మాదం అంటే అదే, ఉన్మాదం అంటే అదే రాక్షసత్వం
కనీసం మానవత్వం అనేది లేకుండా, అరే ఆయనకి భార్య ఉంటారు, బిడ్డలు ఉంటారు, ఎందుకు చంపటం అనే అసలు అది ఎందుకు అంత ఏంటి ఆ చంపటం వల్ల?
లేదు బ్రదర్. నేను అదే చెప్తున్నాను.
ఒక పాస్టర్ని చంపితే క్రైస్తవ సమాజం అంతమైపోయిద్దా?
ఓకే,
లక్షల మంది పాస్టర్లు లేరా?
అవదు, జరగని పని అది, జరగని పని అది.
లక్షల మంది పాస్టర్లు ఉన్నారు లేదా? ఈ ఆంధ్ర తెలంగాణలో దాదాపు మూడు లక్షల మంది పాస్టర్లు ఉన్నారంట.
దేశంపై ఉన్నారు, అవును ఉన్నారు.
ఇండియా వైడ్గా ఉన్నారుగా, ఉన్నారు. తర్వాత వరల్డ్ వైడ్గా కూడా పాస్టర్లు ఉన్నారుగా, వరల్డ్ వైడ్గా ఉన్నారుగా.
వరల్డ్ వైడ్గా మొత్తం ఉన్నదే క్రిస్టియన్స్.
మరి ఈ ఒక్క పాస్టర్ని చంపేయటం వల్ల ఎవరైతే చంపిన చంపారో వాళ్ళకి ఏం వస్తుంది, ఏం లాభం వస్తుంది?
అదే అంటున్నాను నేను, దాన్ని అది రాక్షసత్వం, అది ఒక శాడిజం, అది
పాస్టర్ననే పాస్టర్ననే కాదు, ఒక హిందూ మనిషిని, హిందూ మతానికి చెందిన వ్యక్తిని ఎవరైనా క్రైస్తవులు ముస్లింలు చంపినా వాళ్ళకి ఏం లాభం వస్తుంది?
ఏమీ రాదు.
మరి హిందువులే కాదు, ఒక ముస్లిం ముతవల్లి ఉంటాడు, బాగా పేరు పొందినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు ఉన్న ఉదాహరణకి బ్రదర్ షఫీ గారు ఉన్నారు.
అవును,
ఆయనకు నచ్చిన వాళ్ళు, ఆయన శత్రువులు, ఆయన చంపితే ఏం వస్తుంది? ఎవరికైనా లాభమా? ఎందుకు అంత చంపుకునేంతవరకు ఎందుకు?
ఓకే రైట్, మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చారు. సో దాని గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు క్రిస్టియన్ ఇప్పుడు ఈ రోజున ప్రవీణ్ గారిని అతి క్రూరంగా చంపేశారు అనేది నైంటీ పర్సెంట్ అక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా నిర్ధారించుకున్నటువంటి విషయం అది. సో ఇదే విషయాన్ని ఆలోచిస్తే ఆయన ఎందుకు చంపేశారు అంటే, ఆయన ఆయన గురించి వ్యక్తిగతం గురించి మాట్లాడదాం. ఆయన చాలా ఇంటర్వ్యూలో ఒక విషయం చెప్తాడు చాలా క్లియర్గా. ఏమంటాడంటే, ఇప్పుడు ఆయన క్రైస్తవ్యాన్ని బోధిస్తూ ఉంటాడు. ఆయన చాలా క్లియర్గా అంటే ఎదుటి వాళ్ళ మతాన్ని ఎక్కడ విమర్శించినట్టుగా ఆయన వీడియోలో కనపడవు మనకి. మీరు గమనించారో లేదో, ఎప్పుడో చూసారో లేదో, ఎవరిని విమర్శించడు. ఎవరైనా విమర్శిస్తే అంటే మీరు నన్ను ఏరా అంటే నేను మిమ్మల్ని ఏరా అంటాను. ఆయన మిమ్మల్ని ఏరా అని అండ, ఆయన మీరు నన్ను ఎందుకు అన్నారో మీ దగ్గర నుండే తీసుకొచ్చి చూపిస్తాడు అనమాట.
ఏరా అన్న అన్నాడు.
అంటే మీ బ్యాక్గ్రౌండ్ చూపించి నువ్వు ఏరా అనడానికి కారణం నీ ప్రా నీ బ్యాక్గ్రౌండ్ ఇది, సో నువ్వు అందుకని ఏరా అన్నావు, నేను అనలేను అది అంటాడు.
బ్యాక్గ్రౌండ్ ఇది.
అంత మృదు స్వభావం అనమాట. సో అది మరి గిట్టని వాళ్ళు ఉంటారు. ఈవెన్ మతోన్మాదం అంటే అదే. మతోన్మాదము అంటే ఈ రోజున మీరు గమనించారో లేదో, ఎక్కడెక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ అయిపోయింది. ఈవెన్ నెల్లూరు, కడప మత గొడవలు స్టార్ట్ అయిపోయింది.
మత గొడవలు మత గొడవలు స్టార్ట్ అయిపోయాయి.
మన ఇండియాలో ఆది నుండి ఉన్నది కుల ఉన్మాదం, అంటే కులహంకారం అనాలి దాన్ని. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ జరుగుతుంది. చాలామంది, కొంతమంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు. దేశంలో మొట్టమొదటి ఉగ్రవాద సంస్థ ఏదన్నా ఉంటే అది ఆర్ఎస్ఎస్.
ఆర్ఎస్ఎస్
అది మా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు రెండు సార్లు దాన్ని బ్యాన్ చేశారు ఆ సంస్థని.
ఆ సంస్థనే.
ఈ బీజేపీలో ఉన్నటువంటి ఉన్మాదులు ఆయనదే విగ్రహం కట్టి, అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి, తప్పుదోవ పట్టించడానికి అనమాట ఇది. ఆయన విగ్రహమే కట్టి ఆయన ఏదో మేము దేవుడిగా పూజిస్తున్నాం, ఆయన ఆయన అంటే మాకు గౌరవం భక్తి అన్నట్టుగా ఆయన విగ్రహం కట్టించారు. ఎంత మూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి అక్కడ దానికి ఉపయోగం లేదు లేదు అంతే కదా.
అవును, ఉపయోగం లేదు. పేదవాళ్ళకి పెడితే అది ఆ డబ్బంతా పేదవాళ్ళకి పెడితే.
విగ్రహం కట్టడం ఓకే, ఎందుకంటే ఆయన ఒక దేశభక్తుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశభక్తుడు ఆయన.
అవును.
సో ఆయన విగ్రహం కట్టినందుకు కాదు, ఆ విగ్రహాన్ని వీళ్ళు మతాన్ని పులమడం కోసం చేశారు. సో రీసెంట్గా మనం ఆ చావా సినిమా చూస్తాం. ఆ చావా సినిమా వచ్చింది ఆ సంభాజీ కోసం. ఆ సినిమా తీసిన తర్వాత అందరూ రకరకాల రకరకాలుగా ఓ దాన్ని విధ్వంసం చేశారు.
అవును, గొడవలు మళ్ళీ ఆల్రెడీ విధ్వంసం చేస్తారు.
మొదలు పెడితే డైరెక్టర్ వచ్చి ఏం చేశాడంటే, ఇది కల్పితం, దయచేసి నన్ను క్షమించాలి అని క్షమాపణ కోరాడు.
అవును.
ఇప్పుడు ఏమైపోవాలి?
మత గొడవలే కదా, మత గొడవ మత విద్వేషాలే కదా.
మత విద్వేషాలు రెచ్చగొట్టడం కదా ఖచ్చితంగా. సో ఇలాంటి తరుణంలో చాలామంది ఇలాంటిది ఉపయోగించుకొని, అంటే మతాన్ని అడ్డం పెట్టుకొని ప్రతి బ్రతికే ప్రతి పోరంబోకు కూడా ఈరోజు శివశక్తి కరుణాకర్ గారు ఉన్నాడు, వాడు పోరంబోకు అంటాను నేను. ఎందుకంటే వాడు ఒకప్పుడు వాడి గురించి స్టేట్మెంట్ ఇచ్చిన హమర ప్రసాద్ అని హిందూ జనశక్తి ఆ వ్యవస్థాపకుడు ఉన్నాడు. అతను ఒక వీడియో చేశాడు. ఏమనంటే, వీడు నిన్నగాక మొన్న వాటర్ బాటిల్ సప్లై చేసుకుంటూ అలా బ్రతికినోడు ఈరోజు నలభై లక్షలు యాభై లక్షల కార్ల మీద ఎట్లా తిరుగుతున్నాడు అని. సో నేను అనేది ఏంటంటే, జనాన్ని అమాయకులైనటువంటి హిందువుల్ని అమాయకులైనటువంటి హిందువుల్ని వాళ్ళ దగ్గర మేము ఆ దేవు భగవంతుడి కోసం ఇది చేస్తున్నాం, ఒక గొప్ప ప్రచారం చేస్తున్నాం, అది ఇది అని చెప్పేసరికి వీళ్ళకే ఇప్పుడు అమాయకులు ఏంటి, అయ్యో మన దేవుడి కోసమే కదా గుడి కడుతున్నారు, లేకపోతే మన దేవుడి కోసమే కదా ఒక మంచి చక్కటి పోరాటం చేస్తున్నారని వాళ్ళ చందాలు ఇవ్వడం, ఆ చందాలతో వీళ్ళు జలసాలు చేయడం. అలాగే అక్క ఆవిడ సహోదరు ఎవరంటే కరాటే కళ్యాణి, తను కూడా తను కూడా మన వీడియో చాలా నిర్భయంగా చేసింది.
ఆవిడ కూడా బయటకు వచ్చి చెప్పింది.
అంటే ఈ హిందుత్వ మా ఉన్మాదుల కోసం ఒక క్రైస్తవుడిగా ఎవరో చెబితే క్రైస్తవుడు కాబట్టి ఇట్లే చెప్పారు, ఒక ఇస్లామిక్లో నుండి వచ్చి ముస్లిం చెప్తే అతను ముస్లిం కాబట్టి చెప్పాడు. మరి హిందుత్వంలో ఉన్న వీళ్ళే చెప్తే
అది పాయింటే పాయింటే.
అది పాయింటే కదా. అంటే ఉన్మాదుల కోసం, అంటే ఇంట్లో ఉన్న దొంగ కోసం తల్లిదండ్రులే చెప్తే ఖచ్చితంగా అది కన్ఫామా కాదా, వీడు దొంగ నా కొడుకు అని. సో అదేవిధంగా ఈ దొంగ నా కొడుకుల కోసం ఆ ఫ్యామిలీ మెంబర్సే చెప్తే.